అందరికీ హాయ్ అండి. ఈరోజు juttu kodi kura ఏ విధంగా వండాలో మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. అందుకు కావాల్సిన పదార్థాలు ఒక కేజీ chicken, అలాగే ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, తగినంత కొత్తిమీరని తీసుకోవాలి. వేడి అవుతున్న కుక్కర్లోకి ఒక నాలుగు పావుల నూనెను పోసుకోవాలి. ఈ విధంగా నూనెను పోసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేడయ్యాక అందులోకి అర చెంచా ఆవాలను వేసుకోవాలి. అలాగే అర చెంచా జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక అందులోకి పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. అవి మంచిగా గోలనివ్వాలి ఫ్రెండ్స్. అలాగే ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక మంచిగా గోలనివ్వాలి ఫ్రెండ్స్. అవి మంచిగా వేగాక అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మంచిగా కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే అర చెంచా పసుపును వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక అందులోకి కడిగి పెట్టుకున్న చికెన్ను వేసుకోవాలి. ఈ విధంగా అన్ని అన్ని chicken ముక్కలను కూడా వేసుకోవాలి. ఒకసారి పోపు మొత్తం కలిసేలా కలుపుకోవాలి chicken ముక్కలని. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. అలాగే ఒక ఎనిమిది చెంచాల వరకు కారంను వేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న చెంచా కాబట్టి ఎనిమిది చెంచాలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా కారం వేసాక ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కారం మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఈ విధంగా నూనె మొత్తం పైకి తేలుతుంది చూడండి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి ముక్క మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా ముక్క మునిగే వరకు నీళ్ళు పోసాక ఒకసారి కలుపుకొని చూడాలి.
అలాగే ముక్క మునిగే వరకు ఇంకొన్ని వాటర్ని పోసాను. మొత్తం ముక్కలను అయితే ఈ విధంగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. కుక్కర్ మూతను మెల్లగా పెట్టుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటూ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఆరు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి ముక్కను. ఈ విధంగా ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి కూరని. ఈ విధంగా ఆరు విజిల్స్ వచ్చే వరకు చూస్తూ ఉండాలి. ఆరు విజిల్స్ వచ్చాక గ్యాస్ని ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ని ఆఫ్ చేసుకున్నాక ఇలా గరిటెతో మెల్లగా దాని మూతను ఈ విధంగా పైకి అనుకోవాలి. దానిలో ఉన్న ఆవిరి మొత్తం బయటికి పోతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ ఈ విధంగా గరిటెతోటి పైకి పట్టుకొని ఉండాలి. ఈ విధంగా ఆవిరి మొత్తం పోయే వరకు గరిటెను అలాగే ఉండనివ్వాలి. ఈ విధంగా ఆవిరి మొత్తం పోయాక గరిటెను మెల్లగా తీసుకోవాలి. గరిటెను పక్కకు తీసేసి మళ్ళీ ఒకసారి ఇలా మెల్లిగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక నెమ్మదిగా మూతను అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, అందులో ఉన్న ఆవిరి మొత్తం పోయాక నిదానంగా మూతను తీసుకోవాలి. ఇలా నిదానంగా తీయడం వల్ల కుక్కర్ అనేది చాలా ఈజీగా వస్తుంది. కుక్కర్ మూత అనేది చాలా ఈజీగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్.
మరొకసారి గ్యాస్ని ఆన్ చేసుకొని ఆ కుక్కర్ని మళ్ళీ గ్యాస్పై పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి ఒక చెంచా ఉప్పును వేసుకోవాలి. అలాగే రెండు చెంచాల ధనియాల పొడిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్నాక గరం మసాలా కూడా ఒక చెంచా వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అవి మొత్తం కూడా కూరలోకి కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కోడిగుడ్లను కూడా అందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ పులుసులోకి కోడిగుడ్లను వేసుకోవాలి. నిదానంగా కలుపుకున్నాక ఈ కూరపై మూతను పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల కోడిగుడ్లు అనేటివి ఉడుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కూర అయితే ఉడికిపోయింది. అంతే ఫ్రెండ్స్, కూర రెడీ అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఈజీ అండ్ సింపుల్ కర్రీ juttu kodi kura రెడీ. మీకు నచ్చితే like చేయండి ఫ్రెండ్స్, share చేయండి. అలాగే నా ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you all.